అనుగ్రహాన్ని ఇచ్చేస్తున్నారు, వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, వీళ్ళకి తపోశక్తి లేదు.
హుహు. హ్మ్.
అదే పూనకం అంటే.
హుహు.
అమ్మవారు వచ్చి దూకుతుంది, వీళ్ళు తట్టుకోలేక కింద పడిపోతారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి కొంతమందికి అయితే బట్టలు ఒంటి మీద ఉండేది కూడా తెలియదు అన్నమాట, పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రెయిన్ అంతా తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకు జుట్టు వేసుకుంటారో వాళ్ళకి తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అలా అయిపోతుందంటే
హ్మ్.
హైగా దూకితే
పవర్. పవర్ ఎక్కువైపోయి వాళ్ళకేం జరుగుతుందో వాళ్ళకి తెలీదు.
ఎక్కువైతే వాళ్ళకి జస్ట్ ఒక 3-4 మినిట్స్ ఉంటుంది ఆ సెన్సేషన్.
హ్మ్. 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 అలా వచ్చిన వాళ్ళు ఏం చేయాలమ్మా? అంటే ఒకవేళ వాళ్ళకి తెలియక అలా చేశారనుకోండి.
దీక్ష తీసుకోవాలి. ఇప్పుడు అమ్మవారు వచ్చిందనుకోండి, ఇప్పుడు పంచాక్షరి మంత్రం ఉంది, పంచభూతాలకు సంబంధించింది.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు దీక్ష తీసుకోవడం ద్వారా, పంచాక్షరి జపం చేయడం ద్వారా వాళ్ళకి శరీరంలో పంచభూతాలు అనేది బ్యాలెన్స్ అవుతాయి.
బ్యాలెన్స్ అవుతాయి. ఓకే. హ్మ్.
అన్నీ మరి పంచభూతాలు బ్యాలెన్స్ అయితే న్యూట్రల్గా ఉంటుంది కదా మైండ్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫ్లో, ఎనర్జీ ఫ్లో అనేది బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూలాధారం నుంచి సహస్రారానికి, పైన నుంచి.
హ్మ్.